పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో వైద్యురాలిపై అత్యాచార ఘటన సుప్రీంకోర్టు సుమోటోగా విచారిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన సిబిఐ నిన్న కోర్టుకు స్టేటస్ రిపోర్టు సమర్పించింది. ఇందులో కీలక విషయాలను న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. తాము వెళ్లేసరికే CRIME సీన్ మొత్తాన్ని మార్చేశారని సిబిఐ సుప్రీంకోర్టు దగ్గర ఆరోపించింది. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసిన 5 రోజుల తర్వాత దర్యాప్తును సిబిఐకి అప్పగించారు. దీంతో ఇప్పుడు దర్యాప్తు సవాలుగా మారింది సిబిఐకి. మేము 5 రోజుల తర్వాత ఘటన జరిగిన ఆసుపత్రికి వెళ్లేసరికి క్రైమ్ సీన్ను మార్చినట్లు గుర్తించాం. ఇక బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం దిగ్భ్రాంతికరం. మొదట ఆమెది ఆత్మహత్య అని కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఈ ఘటనలో వాస్తవాలను కప్పిపుచ్చుతున్నారని అనుమానించిన బాధితురాలి సహోద్యోగులు, యువ వైద్యులు వీడియోగ్రఫీకి పట్టుబట్టారు. దీంతో అప్పుడు పోస్టుమార్టంను వీడియో తీశారు అని సిబిఐ సుప్రీంకోర్టుకు వివరించింది. సిబిఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలించింది. ఈ సందర్భంగా కోల్కతా పోలీసుల తీరుపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. కేసు నమోదులో లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. బాధితురాలు తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగత జీవితగా కనిపించింది. అయినా ఆమెది అసహజ మరణం అని రికార్డుల్లో ఆలస్యంగా నమోదు చేయడం తీవ్ర ఆందోళనకరం. అంతేగాక అసహజ మరణం అని నమోదు చేయడానికి ముందే పోస్టుమార్టం నిర్వహించడం ఆశ్చర్యంగా ఉంది. శవపరీక్ష జరిగిన 18 గంటల తర్వాత క్రైమ్ సీన్ను సీల్ చేశారెందుకు అని కోర్టు పశ్చిమ బెంగాల్ పోలీసులనైతే ప్రశ్నించింది. ఈ కేసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీరు అనుమానాస్పదంగా ఉందని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసును తొలుత రికార్డుల్లో రాసిన పోలీస్ అధికారి తదుపరి విచారణకు కోర్టు ఎదుట హాజరు కావాలని కూడా ఆదేశించింది. ప్రస్తుతానికి ఇతడైతే సస్పెండ్ చేశారు. నిందితుడి వైద్య రిపోర్టును కూడా సమర్పించాలని సిబిఐని సూచించింది కోర్టు. కేసు నమోదులో కోల్కతా పోలీసులు ప్రదర్శించిన నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు అయితే గట్టిగా ఇచ్చి పడేసింది. గత 30 ఏళ్లలో ఇలాంటి లోపాలను చూడలేదని వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా పోలీసుల తరపున వాదిస్తున్న న్యాయవాదులపైన కూడా కోర్టు చిరాకు పడింది. సోషల్ మీడియా తరహా వాదనలు ఇక్కడ చేయొద్దని హెచ్చరించింది. ఈ కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం కొన్ని కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఘటనకు వ్యతిరేకంగా శాంతియుత నిరసనలు చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే ఆందోళన చేస్తున్న వైద్యులు తిరిగి విధుల్లో చేరాలని కూడా సూచించింది. దాంతో వైద్యులు కూడా ఈ యొక్క నిరసనలు విరమించి విధుల్లో అయితే చేరుకున్నారు. దానికి చేరుకోవడానికి సుప్రీంకోర్టుపై తమకున్నటువంటి గౌరవమే కాదు, పేద ప్రజలు చాలామంది వైద్యం అందక కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారనే ఒకే ఒక ఉద్దేశంతో కూడా వాళ్ళు అక్కడికి నిరసనలు తాత్కాలికంగా ఆపి ఆ విధుల్లో అయితే చేరుకున్నారు. కాకపోతే వాళ్ళు సుప్రీంకోర్టుని ఏం కోరారంటే, ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సిందే, లేదంటే మళ్ళీ మేము నిరసనలు తెలిపే అవకాశం ఉంటుంది, దీన్ని అంత ఈజీగా అయితే వదలమని చెప్తున్నారు. అలాగే విధుల్లో చేరిన తర్వాత వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కూడా అధికారులను సూచించింది సుప్రీంకోర్టు. ఇక నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్షలు కూడా నిర్వహించడానికి అనుమతి ఇచ్చింది. ఆ పరీక్షలు కూడా నిర్వహించింది సిబిఐ. దాని గురించి కూడా ఆ వివరాలు తెలియాల్సి ఉంది. 20 ప్రశ్నలు సంజయ్ రాయ్ పైన, అలాగే ఆ ప్రిన్సిపల్ ఘోష్ మీద కూడా 25 ప్రశ్నలు సిబిఐ సంధించింది. అలాగే వైద్యుల భద్రత కోసం ఏర్పాటు చేసిన జాతీయ టాస్క్ ఫోర్స్కు సూచనలు చేసేందుకు ఓ ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేయాలని వైద్యారోగ్య సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసింది కోర్టు. వైద్యుల భద్రత కోసం చేపట్టాల్సిన చర్యల కోసం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల అధికారులు, పోలీసు అధికారులతో చర్చలు జరపాలని పేర్కొంది. తర్వాత ఈ కేసు తదుపరి విచారణను సెప్టెంబర్ 5వ తేదీకి వాయిదా వేయడం అయితే జరిగింది. ఇది అంటే ఘటన జరిగిన 5 రోజులు, అంటే సిబిఐ చేతికి రావడానికి 5 రోజుల ముందు ఏదైతే ఉందో ఈ 5 రోజుల్లో అనేక రకాలుగా ఏం చేయాలనేది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అయితే చేసేసింది. అంటే ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆధారాలను ఏ విధంగా మాఫీ చేయాలో చేసింది. 7,000 మంది రౌడీలను దింపేసి, ఇంతకుముందు కూడా చెప్పా ఒక వీడియోలో, 7,000 మంది రౌడీలను దింపి అక్కడ ఉన్నటువంటి ఆధారాలని మాయం చేశారు. ఎలాగా అక్కడ ఉన్నటువంటి అన్ని ధ్వంసం చేశారు. పోలీసులు అధీనంలోనే ఉంది హాస్పిటల్. పోలీసులకి ఒక్క గాయము కాలేదు. వాళ్ళు పోలీసులు దాటుకొని రావాలి కదా, మరి అర్ధరాత్రి ఇప్పుడు ఎలా వస్తారు వీళ్ళు? కొందరు పేషెంట్ల రూపంలో, కొందరు పేషెంట్లు చూడడానికి వచ్చినటువంటి పేర్లతో రకరకాలుగా వచ్చారు. కొంతమంది దౌర్జన్యంగానే వచ్చారు, ఇష్టం వచ్చినట్లుగా చేశారు. 7,000 మంది హాస్పిటల్కి రాలేదు. 7,000 మంది కలకత్తా చుట్టూ, అంటే ఎటువంటి పరిస్థితులు ఏమైనా ఎవడైనా మధ్యలో వస్తాడా, మనకి ఏదైనా ఆటంకం వస్తుందా అని బయటే చాలామంది దాన్ని కంట్రోల్ చేసి కొంతమంది హాస్పిటల్ లోపలికి వెళ్ళి ఆధారాలను అయితే ధ్వంసం చేశారు. ఈ విషయాన్ని కూడా సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఉదాసీనంగా ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. సంఘటనలు జరిగిన తరువాత కూడా మీరు ఆధారాలని మాఫీ చేయడానికి ఇంత ప్రయత్నం చేశారని స్పష్టంగా తెలుస్తుందని సుప్రీంకోర్టే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. సీసీ కెమెరాలు ఏమయ్యాయి? సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది? సీసీ కెమెరాలు ఎందుకు ఆఫ్ అయ్యాయి? తర్వాత మళ్ళీ సంజయ్ రాయ్ వచ్చింది, లోపలికి దూరింది మాత్రమే సీసీటీవీ ఫుటేజ్ ఉంది, మిగతాది ఏమైందని కూడా సుప్రీంకోర్టు దృష్టికి సిబిఐ తీసుకెళ్ళింది. దీని నుంచి కూడా పోలీసులు ప్రశ్నించింది సుప్రీంకోర్టు. అలాగే మమతా బేగం చేస్తున్నటువంటి పనులు ఇప్పుడు సొంత పార్టీ నాయకులకే నచ్చడం లేదు. అంతేకాదు, తనను ఎంతో ప్రేమించినటువంటి, తనకు ఎంతో ఆప్తుడైనటువంటి తన మేనల్లుడు అభిషేక్ బెనర్జీ కూడా విభేదిస్తున్నాడు ఇప్పుడు ఆమెతోటి. సిబిఐ వెంటనే దర్యాప్తు చేసి బాధితురాలికి న్యాయం చేయాలంటూ సీఎం చేస్తున్న ర్యాలీలకు నేను అందుకే దూరంగా ఉన్నాను. ముఖ్యంగా ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్పై ఆరోపణలు వచ్చిన వెంటనే అతడిని సస్పెండ్ చేయడం, ఆ తర్వాత కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజీలో అతడికి పోస్టింగ్ ఇవ్వడంపై కూడా అభిషేక్ అసంతృప్తి ఉన్నట్లు మీడియాతోటే చెప్పాడు. మా మేనత్త క్లీన్ ఇమేజ్ను కాపాడుకునేందుకు ఇష్టపడుతుంది. అలాంటిది ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ విషయంలో మాత్రం కఠిన చర్యలు తీసుకోలేదు, మెతక ధోరణి అవలంబించిందని చెబుతున్నాడు ఆయన. అలాగే తన అత్త మమతా బెనర్జీకి సన్నిహితంగా ఉండే ఒక చిన్న డాక్టర్ల బృందం సహకారం ఘోష్కు ఉన్నట్లు కూడా తెలుస్తుందని ఆరోపించాడు ఆయన. పార్టీ ఇమేజీని ప్రజల్లో కాపాడాలంటే కఠిన వైఖరిని అనుసరించాలని అభిషేక్ అభిప్రాయపడ్డాడు. వాస్తవానికి ఆగస్టు 14న కొందరు గుండాలు కళాశాలలో చొరబడి అరాచకం సృష్టించినప్పుడు కూడా అభిషేక్ తక్షణమే పోలీస్ కమిషనర్తో మాట్లాడి కఠిన చర్యలు తీసుకోవాలని కోరాడు. ఇక సుప్రీంలో విచారణ జరుగుతున్న ఈ సమయంలో కూడా మమతా బెనర్జీ ఇప్పుడు మేనల్లుడు తీరు చూసి పక్కన పడేసింది. మీడియాకు సంబంధించినటువంటి ఆ వింగ్ ఏదైతే ఉందో మొత్తం ఆమె చూసుకుంటుంది. అంటే ఇప్పుడు హోంశాఖ ఆమె చూసుకుంటుంది, ఇప్పుడు హెల్త్ మినిస్టర్గా ఆమె ఉంటుంది, ఈ మీడియా వింగ్ కూడా ఇప్పుడు ఆమె తీసుకుంది. అంటే ఎంత పకడ్బందీగా ఉందో అర్థం చేసుకోండి. ఎక్కడా కూడా నిజాలు బయటికి రాకూడదు ఇప్పుడు, ఎందుకంటే ఆమె పార్టీకి ఆమెకి నష్టం వాటిల్లుతుంది. ఆమె పదవుల కంటే ఆమెకి ఇంకేం ఎక్కువ కాదు. మరో 10 రోజులు పోయిన తర్వాత మనము ఈ డాక్టర్ కేసును మర్చిపోతాం, ఇంకొకరు ఎవరో వస్తారు, దాని మీద పడతాం, లేదా ఇంకొక సంఘటన ఏదో జరుగుతుంది, దాని గురించి మాట్లాడతాం. కాబట్టి మమతా బేగం ఏంటి, మరొక 10 రోజులు 2 వారాలు, ఒక 2 వారాలు కానీ ఒక 20 రోజులు కానీ ఓర్చుకుంటే ఇక దీని గురించి పెద్దగా ఎవరు స్పందించరు, ఎవరు మాట్లాడరు, మళ్ళీ తన పని తను చేసుకోవచ్చు. ప్రజలకు ఉన్న ఇదేంటి మతిమరుపు, ఆ మతిమరుపు ఇప్పుడు వాళ్ళకి వరాలుగా మారుతుంది. ఇది పరిస్థితి. ఇక సంజయ్ ఘోష్ గురించి కూడా మీకు తెలుసు కదా, అన్నీ చెప్పాను నేను ఇంతకుముందు కూడా. వాడు అనాథ శవాలని అమ్ముకుంటున్నాడు, అలాగే రీసైక్లింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి సిరంజిల్ని అలాగే గ్లౌజుల్ని కూడా వ్యాపారం చేసుకుంటున్నాడు. మమతా బెనర్జీ దగ్గర ఉన్నటువంటి ఈ డాక్టర్ల బృందం ఏదైతే ఉందో, ఈ డాక్టర్ల బృందం అంటే ప్రతి సీఎంకి ఒక డాక్టర్ల బృందం ఉంటుంది కదా, యూనిట్, ఈ వీళ్ళే సందీప్ ఘోష్కి సహకరించుతున్నారంటే డైరెక్ట్గా మరి సీఎం ఇన్వాల్వ్ అయితే కదా ఇవన్నీ జరుగుతాయి.